దయచేసి గమనించండి, ఒకటో తారీఖు ఆల్ నైట్. ఈ ఆల్ నైట్ ప్రత్యేకత మరి మీసాల గురవప్ప గారు వస్తున్నారు. ప్రతి నెల ఒకటో తారీఖు ఒక ప్రత్యేకమైన వ్యక్తి ఆత్మపూర్లైన సేవకులు నడిపించాలని ఆశపడుతున్నాను. ప్రతి నెల ఒకటో తారీఖు తొమ్మిది గంటల కల్లా ఈ మందిరానికి రండి. దైవికమైన ఆలోచనలతో రండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలు దీవిస్తాడు. దైవికమైన అభిషేకాన్ని పొందుకోండి. దురాత్మ సమూహములు పారిపోతాయి. అభిషేకం కొరకు ఆశ కలిగిన ప్రతి ఒక్కరిని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను. God bless you all. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలు దీవించుగాక. ఆమేన్. దయచేసి గమనించండి, ఒకటో తారీఖు ఆల్ నైట్. ఈ ఆల్ నైట్ ప్రత్యేకత మరి మీసాల గురవప్ప గారు వస్తున్నారు. ప్రతి నెల ఒకటో తారీఖు ఒక ప్రత్యేకమైన వ్యక్తి ఆత్మపూర్లైన సేవకులు నడిపించాలని ఆశపడుతున్నాను. ప్రతి నెల ఒకటో తారీఖు తొమ్మిది గంటల కల్లా ఈ మందిరానికి రండి. దైవికమైన ఆలోచనలతో రండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలు దీవిస్తాడు. దైవికమైన అభిషేకాన్ని పొందుకోండి. దురాత్మ సమూహములు పారిపోతాయి. అభిషేకం కొరకు ఆశ కలిగిన ప్రతి ఒక్కరిని ప్రేమతో ఆహ్వానిస్తున్నాను.
నిరీక్షించెద దేవా నీ వాక్కు కొరకై ప్రలాపించెద ప్రభువా నీ పా.
God bless you all. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలు దీవించుగాక. ఆమేన్.